హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ గీతాని. సో తంబేల్లో చూసారు కదండి, బంగారు తీగ చేపల పులుసు ఎలా చేయాలో చూతురుగాని రండి వీడియోలోకి. నేనైతే రెండు కేజీల చేప అయితే తీసుకున్నానండి. చక్కగా పెరుగు పసుపు వేసి అయితే బాగా కడిగేసుకొని ముక్కలైతే పక్కన పెట్టేసుకున్నాం. కొంచెం ఉప్పు పసుపు, ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేసేసుకొని బాగా కలిపి మొత్తం కూడా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి ముక్కలు బాగా పట్టేలాగా కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ముక్కకి బాగా ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పట్టేస్తుంది అనమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఉపయోగం చూసారు కదండి, ఎంత చక్కగా ముక్కకంతా కూడా ఇలా పట్టేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఒక రెండు టమాటాలు మీడియం సైజువి కట్ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్ ఒక రెండు మీడియం సైజువి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటే అల్లం పేస్ట్ ఏ కర్రీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక రెండు ఆనియన్స్ చూసారు కదా, ఈ విధంగా చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అట్లాగే ఇప్పుడు మనం ఉల్లి బొందు కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి చేపల కర్రీకి. చేపల కర్రీ టేస్ట్ రావాలంటే ఉల్లి బొందు కొత్తిమీర సూపర్ టేస్ట్ అండి. నిజంగా అవి వేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. కర్రీ టేస్టే మారిపోతుంది. చూసారు కదా, ఉల్లి బొందు కూడా ఇట్లా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర చూసారు కదండి, కొత్తిమీర కూడా ఇలాగా సన్నగా తరిగేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఒక గుప్పెడు, ఒక రెండు గుప్పిళ్ళు అయితే నేను ఉల్లిబొందు తీసుకున్నానండి. ఉల్లిబొందు చాలా టేస్ట్ అండి. ఇప్పుడైతే మనం ఒక స్టవ్ ఆన్ చేసేసి బాణలు పెట్టుకొని వెడల్పాటి దేశ డేష తీసుకోవాలండి. తీసుకొని ఒక ఐదారు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక మెంతులు వేయాలండి. సో నా దగ్గర మెంతులు అయితే లేవు, స్కిప్ అయింది. మెంతులు కూడా వేయండి, చేపల కర్రీకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి లైట్గా అయితే ఫ్రై అవ్వాలండి.
చూసారు కదా, ఇట్లా ఫ్రై అయితే చాలు, మరీ ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. ఒక స్పూను అల్లం పేస్ట్, మరీ ఎక్కువ వేయనవసరం లేదండి, ఫ్లేవర్ కోసం అంతే. చేపల కర్రీకి కొన్ని కొన్ని ఫిష్ కర్రీస్ అయితే అల్లం పేస్ట్ కూడా వేయరు కొంతమంది. టమాటా కూడా వేసేసుకుందామండి. టమాటా కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసేసి మగ్గనిద్దాము బాగా. టమాటా మొత్తం కూడా చక్కగా మగ్గిపోవాలండి. చూడండి, కొత్తిమీర కొంచెం వేసేసుకొని అటు ఇటు కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. ఈలోపు మనం చింతపండు, చేపల కూరకి చింతపండు, ఉప్పు, కారం అన్నీ కూడా పులుపు అన్నీ సమానంగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి చేపల కర్రీకి. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా, టమాటా బాగా మగ్గిపోయింది. ఒక మూడు స్పూన్ల దాకా అయితే కారం వేసానండి. చేపల కూరకి కారం ఎక్కువే ఉండాలండి. పులుపు, కారం, ఉప్పు తగినట్టుగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా చక్కగా కుదురుతుందన్నమాట. చూసారు కదా, చక్కగా మగ్గిపోయిందండి. టమాటా అంతా కూడా చాలా చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా ఎక్కువే ఉండాలండి ఫిష్ కర్రీకి. ఎందుకంటే ఫిష్ కర్రీ అనే కాదు, నీసు కర్రీ, నీసు కూరలకి ఏదైనా సరే ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడు టేస్ట్ అనేది కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనం అరగంట సేపు పక్కన పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఒక్కొక్కటిగా తీసుకొని ఇట్లా వేసేయడమే. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ముక్కల్ని మనం ఇటు అటు కలిపినా కూడా ఇరిగిపోతాయి, అందుకనే వద్దని నేను మామూలుగా ఇట్లా పెట్టేసి వేసాను అనమాట, ఇరుగుతాయని. ఇట్లా చేయండి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. చక్కగా ఆవిరికి ముక్క అనేది కుక్ అయిందనమాట. ఒక థర్టీ పర్సెంట్ వరకు మనకి కుక్ అయ్యిద్ది. ఇలా పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే చేసినప్పుడు. ఇప్పుడైతే మనం చింతపండు రసం అయితే కలిపి పక్కన పెట్టుకున్నామండి, పోసేద్దాము. నేనైతే ఒక రెండు గ్లాసుల దాకా పోసానండి వాటరు. ముక్కలు ములిగేంత వరకు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం గరిటెతో తిప్పకుండా డేషాని రెండు వైపులా పట్టుకొని అటు ఇటు రౌండ్గా తిప్పాలి. నేనైతే ఆ వీడియో తీయలేకపోయాను, నేను ఒక్కదాన్నే షూట్ చేసుకోవడం వల్ల. చూడండి, ఒక్క టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను మూత తీసి చూసాను అనమాట. బాగా ఇలాగా ఉడుకుతూ ఉంటుంది. కొంచెం జన కూడా ఉంటే వేసానండి. చేపల కర్రీలో జన వచ్చిందనమాట అందులో చేపలో.
ఇప్పుడు వచ్చేసి మనం ఉల్లు ఇలా మరుగుతున్నప్పుడు అయితే ఉల్లు బొంద అనేది వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఉల్లి బొంద వేయడం వలన కర్రీకి చాలా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరూ వేస్తారు, ఎవరైనా వేయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పనిసరిగా వేయండి. ఇప్పుడు అసలైన పౌడర్ అండి, ఆచి ఫిష్ కర్రీ మసాలా పౌడరు. ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి మసాలా పౌడరు. నేనైతే ఒక ప్యాకెట్ తీసుకున్నానండి, మొత్తం కూడా వేసేసాను అనమాట. అండ్ మరుగుతున్నప్పుడు ఇలా వేయాలన్నమాట. వేసేసి మూత పెట్టేసి మనం అటు ఇటు తిప్పేయాలి రౌండ్గా, రెండు వైపులా డేషాన్ని పట్టుకొని అటు ఇటుగా రౌండ్గా తిప్పేయాలన్నమాట. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్లో మూత పెట్టేసి మరో ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. చూడండి, కర్రీ అనేది చక్కగా మనకి రెడీ అయిపోయిందనమాట, ఫిష్ కర్రీ. ఇంకా మనకి ఎంత నీళ్ళు కావాలనేది చూసుకొని చేసుకోవడమే. మరీ ఎక్కువ వాటర్ పోసినా సరే ముక్క ఇరిగిపోద్దండి. చూసుకొని మనం చింతపండు రసం పోసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని, కారం అయితే సరిపోద్దండి, ఆల్మోస్ట్ ముందే వేసేయాలి మనం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకొని కొత్తిమీరతో అయితే నేను గార్నిష్ చేస్తానండి. చూడండి, లాస్ట్లో దింపే ముందు కొత్తిమీర చల్లేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, చేపల కర్రీ చాలా సింపుల్గా అయిపోద్దండి. మనం ఫస్ట్లో చేయవలసింది ఏంటంటే నీసు వాసన అనేది రాకుండా ఉండడానికి పసుపు లెమన్ వేసి కడిగేస్తే ఫిష్ని ముక్కల్ని చాలా బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.